Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఈరోజు మనం ధవళేశ్వరం దగ్గర ఉన్న సాయిబాబా గుడి దగ్గరికి వచ్చామండి. ఆ గుడి విశేషాలు, ఎప్పుడు స్థాపించారు, ఇంకా ఏమేమి కార్యక్రమాలు జరుగుతాయని తెలుసుకుందాం రండి. రాజమండ్రికి సమీపంలో ధవళేశ్వరంలో బ్యారేజ్ దగ్గర ఉన్న ఈ సాయిబాబా గుడి 1942వ సంవత్సరంలో బాబా భక్తులకు దర్శనానికి ప్రారంభమైందండి. శ్రీ బివి నరసింహస్వామి గారు, ఆల్ ఇండియా సాయి సమాజ్ చెన్నై వారు దేశవ్యాప్తంగా బాబా గారి చరిత్ర గురించి, వారి గొప్పతనం గురించి భక్తులందరికీ తెలియజేసే కార్యక్రమంలో ఉండగా రాజమండ్రి దగ్గర ఉన్న ఈ సాయిబాబా గుడిని దర్శించి ఇక్కడ అమ్మవారి అనుగ్రహంతో శ్రీచక్రం కూడా స్థాపించారని తెలుసుకుని ఈ గుడి దగ్గర చాలా ఆధ్యాత్మికత ఉందని గుర్తించారు. కాలంతో పాటు ఈ ఆలయ ప్రదేశం అంతా కూడా ఆధ్యాత్మికత వృద్ధి చెంది 1988 నవంబర్ 16న 6 అడుగుల నల్ల గ్రానైట్ బాబాగారి విగ్రహం పునః ప్రతిష్ఠ జరిగింది. ఆ సమయాల్లోనే ఆలయాన్ని బాబా భక్తుల సహాయంతో చాలా సదుపాయంగా తీర్చిదిద్దారు. మనం ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టిన కుడిపక్కనే పాదాలు శుభ్రం చేసుకోవడానికి నీళ్ల సదుపాయం చక్కగా ఏర్పాటు చేశారు. ఆలయం గేటు దగ్గర నుంచే వేసవికాలంలో భక్తులకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ఉండడానికి గ్రానైట్ ఫ్లోరింగ్ ఉన్న చోటు నుంచి ప్రధాన ఆలయానికి వెళ్లే దారి బాట అంతా కార్పెట్ పరిచారు. దానిపైన నడిస్తే వేసవిలో ఎండవేడి బారిన పడకుండా ఉంటారు. ఇక్కడే ప్రథమంగా తులసికోట దర్శనమిస్తుంది. తులసి అమ్మవారిని దర్శనం చేసుకుని ముందుకు వెళ్దాం. చుట్టూ చూడండి, చక్కగా ఎంత బాగా పూల మొక్కలు, చెట్లు బాగా పెంచారు. ఇదిగోండి, ఇది దత్తాత్రేయ ప్రాంగణం. ఇక్కడ చిన్న దత్తాత్రేయ విగ్రహం ప్రతిష్ఠించి చుట్టూ మొక్కలు పెంచి ఆ ప్రాంగణానికి దత్తాత్రేయ వనం అని పేరు కూడా పెట్టారు. చూశారు కదా, చక్కగా ఎంత బాగా ఏర్పాటు చేశారో. చుట్టూ 4 అడుగుల ఎత్తులో స్టీల్ రైలింగ్ చేసి సదుపాయంగా గ్రానైట్ ఫ్లోరింగ్ కూడా చేశారు. విగ్రహం చూసారా? పాలరాతి విగ్రహం ఎంత అందంగా ఉందో. ఈ స్థలం ఆవరణం అంతా కూడా మొక్కలతో నిండి ఉంది. చూసారా, చూడటానికి ఎంత ప్రశాంతంగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉందో. ఎండ అనేదే తెలియదు అసలు. ఇంతకీ దత్తాత్రేయ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన చోట చెట్టు చూసారా? ఇదే ఔదంబర చెట్టు. ఇది కూడా చాలా ఆధ్యాత్మికత కలిగి ఉన్న చెట్టు. ముందు ఈ చెట్టు కింద మామూలుగా విగ్రహమే ఉండేది. తర్వాత దీనికి ఒక చిన్న గుడిలాగా కట్టి ప్రాంగణం ఏర్పాటు చేశారు. చెట్టు చూసారా ఎంత పెద్దగా విశాలంగా పెరిగిందో. అదే ఆధ్యాత్మికత గొప్పతనం. ఇప్పుడు మనం దత్తాత్రేయ వనం దగ్గర నుంచి పక్కగా వెళ్తుంటే మనకి విశాలమైన ఒక మండపం కనబడుతుంది. ఇక్కడ బాబా వారికి అభిషేక కార్యక్రమాలు, పూజలు లాంటివి ఏమైనా చేయాలి అంటే ఉత్సవ విగ్రహానికి ఆరు బయట ఇక్కడే చేస్తూ ఉంటారు. అది కూడా పర్వదినాలలో, అంటే పండుగలకు, గురు పౌర్ణమికి, దశమికి.
శివరాత్రికి, వినాయక చవితికి అలాంటి రోజుల్లో అనమాట. ఈ మండపం తర్వాత లోపలికి షిరిడీలో ఉండే ద్వారకామాయి ఎలా ఉంటుందో అదే విధంగా ఇక్కడ సాయిబాబా గారు ఉపయోగించిన వస్తువుల మోడల్స్ ఇక్కడ ఎగ్జిబిట్ చేశారండి. రండి చూసేద్దాం. ద్వారకామాయి ఎంట్రన్స్ చూసారా అండి? చెక్కతో చేసిన గుమ్మం కటకటాలతో చాలా వెడల్పుగా విశాలంగా ఏర్పాటు చేశారు. ద్వారకామాయి ఎంత విశాలంగా ఉందో చూసారా? రండి రండి, ద్వారకామాయిలో ఉండే వస్తువులన్నీ చూద్దాం. ద్వారకామాయిలో ఎడం పక్కన ప్రథమంగా ఏర్పాటు చేసింది బాబాగారు ఉపయోగించిన పొయ్యి. ఈ పొయ్యి మీదే బాబాగారు రొట్టెలవి చేసేవారండి. ఈ పొయ్యి మీద వంట చేసేవారన్నమాట. ఆ తర్వాత పక్కనే ఉన్నది శ్యామకర్ణ అని పెట్టారండి. తర్వాత బాబాగారి పెద్ద చిత్రపటం, బాబావారి పాదాలు ఏర్పాటు చేశారు. ఇదిగోండి చూడండి బాబావారి పాదాలు. ఆ తర్వాత బాబాగారు మంచినీళ్లు తాగడానికి, అలాగే ఆయన వండుకున్న భోజనం కానీ చేసుకున్న చపాతీలు కానీ తినడానికి ఉపయోగించిన పళ్ళెం, కుండ ఈ రెండు ఇక్కడే పెట్టారండి. తర్వాత బాబావారి పాదాలు, చిన్న పాదాలు ఒక గుడిలా కట్టి పెట్టారండి. ఇదిగోండి, ఇది బాబాగారు కూర్చునే స్థలం అన్నమాట. యాక్చువల్గా షిరిడీలో ఇలాగే ఒక చిన్న ప్రదేశం ఉంటుంది. అక్కడ కూడా ఆ ప్రదేశానికి అటు ఇటు కూడా దీపాలు ఏర్పాటు చేసి పూలమాల వేసి అలంకరించి ఉంచారండి. ఇదిగోండి, ఇక్కడ ఉన్నది బాబాగారు ఉపయోగించే తిరగలి అన్నమాట. దీంతోనే గోధుమలు విసిరి భక్తులకి వచ్చిన వారికి చపాతీలు అవి చేసి పెట్టేవారు. ఆయన ముందుగా ఈ గోధుమలు ఆడించిన తర్వాత చపాతీ పిండిని ఒక సంచిలో పోసి నిలవ ఉంచేవారు. అలాగే ఇక్కడ ఒక చిన్న మోడల్ పెట్టారు. పెట్టెలో గోధుమ పిండి ఆడించింది పెట్టెలో పెట్టారన్నమాట. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదే ఆ పెట్టి. ఇప్పుడు ఏంటంటే చూపించడానికి మోడల్గా ఇది గోధుమ పిండి ప్యాకెట్ ఇక్కడ పెట్టారనమాట అండి. తర్వాత బాబాగారి చిత్రపటం, బాబాగారి పాదాలు ఈ రెండూ కూడా ఒక పెద్ద చెక్క మందిరం గోపురంతో అద్భుతంగా తయారు చేసి ఇక్కడ పెట్టారండి. బాబావారి పాదాలు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా బాబాగారు ఉపయోగించిన ఒక చిన్న రాయి లాంటిది ఇది కూడా పక్కన ఒక చోట పెట్టారు. ఈ రాయి పేరు రాయలేదు. ఇది బాబాగారు విశ్రాంతి తీసుకునే చెక్క ఉయ్యాల బల్ల పైకి వేలాడి తీశారు. అలా ఎందుకు ఎత్తులో ఏర్పాటు చేశారంటే ఆయన ఎప్పుడూ కూడా అలా ఎత్తులో పడుకుని విశ్రాంతి తీసుకునేవారట.
ఇవన్నీ కూడా ఏ విధంగా ఏర్పాటు చేశారో ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఇదంతా కూడా ద్వారకామాయిలో ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఇక్కడ అమర్చారనమాట. చాలా బాగుంది కదా. అక్కడ చూడని వారందరూ కూడా ఇక్కడ చూడొచ్చు. అక్కడ నుంచి బయటకు వచ్చాక మనకి ఒక చిన్న గుడిలా కట్టి అందులో విఘ్నేశ్వరుడు, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూడు విగ్రహాలకి చక్కగా అలంకరణ చేశారండి. మా పిల్లలు చూసారా, నేను గంట కొడతా అంటే నేను గంట కొడతా అని ఇద్దరు పోటా పోటీగా గంట అయితే కొట్టేస్తున్నారనమాట. సో పిల్లలు గంట చూస్తే ఆగుతారా చెప్పండి? అందులోనూ మా వాడు అసలు గుడిలో ఎన్ని గంటలు ఉన్నాయో అన్నీ కూడా మోగవలసిందే. ఇప్పుడు మనం బాబాగారి ముఖ్య ఆలయానికి వచ్చేసాం. సింహద్వారం ఎంత చక్కగా విశాలంగా మంచి డిజైన్తో ఉందో చూశారు కదా, చాలా బాగా చెక్కారండి. పదండి బాబావారి దర్శనం చేసుకుందాం. లోపల చూశారు కదండి, ఎంత విశాలంగా చాలా బాగా కట్టారనమాట. చుట్టూ కూడా గ్రానైట్ రాతి గోడలు, తలుపులు కూడా చాలా అందంగా గంటలతోటి చేశారు. ఇదే బాబావారి ముఖ్య ప్రధాన మంటపం. బాబాగారి మూల విరాట్ నల్ల గ్రానైట్ విగ్రహం చక్కగా వెండితోటి తోరణం చేసి బాబావారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఎప్పుడూ కూడా షిరిడీలో బాబాగారికి ఎలాంటి అలంకరణ జరుగుతుందో అలాంటి సాధారణ అలంకరణ ఇక్కడ కూడా ఉంటుంది. పర్వదినాలలో, గురు పౌర్ణమి, ఏదైనా పండుగలలో మాత్రం ప్రత్యేక అలంకరణ ఉంటుంది. బాబావారికి విగ్రహం వెనకాల గోడ మీద శ్రద్ధ, సబూరి ఈ రెండూ ఉంటాయండి. బాబావారి మూల విరాట్ ఎదురుగా శ్రీచక్రం ఏర్పాటు చేశారు. అలాగే విఘ్నేశ్వరుని కూడా ప్రతిష్ఠించారు. పంచలోహ విగ్రహానికి అభిషేకాలు, పూజలు చేస్తారు. ప్రతి గురువారం ప్రత్యేక హారతులు ఉంటాయండి. అలాగే పర్వదినాలలో, పండుగలలో, గురు పౌర్ణమి నాడు బాబాగారికి క్షీరాభిషేకం, పంచామృతాభిషేకం జరుగుతాయి. చూసారు కదండి, ఆవరణం అంతా కూడా ఎంత విశాలంగా ఉందో. ప్రదక్షిణలు చేయడానికి కూడా వీలుగా ఉంచారండి. ఇక్కడ మనం మొత్తం బాబా చుట్టూ తిరిగి ప్రదక్షిణలు కూడా చేసుకోవచ్చు. బాబావారి చల్లని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబావారి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చి భక్తులు దర్శనం చేసుకునేది ధుని. బాబావారు మన కష్టాలన్నీ కూడా ఇలాగ ధునిలో బూడిద చేసి మమ్మల్ని కాపాడుతాడు అని చెప్పి అందరి భక్తుల నమ్మకం. ఇదిగోండి ధుని చూసారా? మన ఇందులో కొబ్బరి చెక్కలు లేదా సమిధలు మన కష్టాల్ని బాధల్ని చెప్పుకుని ఇందులో వేస్తే కష్టాలన్నీ పోతాయని ఒక నమ్మకం కూడా ఉందండి. మనకి బాబావారి విభూతి బొట్టుగా ఇచ్చేది కూడా ఈ ధుని నుంచే తీసిస్తారండి. మనం ముందు చూసాం కదా దత్తాత్రేయవనం ఎంత విశాలంగా చక్కగా ఉందో.
గుడి అంతా కూడా పెద్ద పెద్ద చెట్లతోటి మొక్కలతోటి నిండి ఉందండి. కాబట్టి మాకు అస్సలు ఎంత ఎండ ఉన్నా ఏమాత్రం తెలియలేదు. ద్వారకామాయి మ్యూజియం ముందు ఉన్న మండపంలో చిన్న చిన్న పిల్లి పిల్లలతో చాలాసేపు ఆడుకున్నారు మా పిల్లలు. స్వామివారి ప్రసాదం తీసుకున్న తర్వాత ఇక్కడ కూర్చుని చాలాసేపు ఆడారు. అక్కడ చిన్న చిన్న పిల్లులు తిరుగుతున్నాయండి. అవి బాబా గారికి నైవేద్యం సమయంలో వాటికి పాలు పోస్తారట. అందుకని ఆ పిల్లి పిల్లలు మళ్ళీ మళ్ళీ వచ్చేస్తుంటే ఆ పిల్లి పిల్లలతోటి పిల్లలు చూడండి ఎలా ఆడుతున్నారో. ఒకటి కాదండి బాబు, చాలా ఉన్నాయి. నాలుగో ఐదో పిల్లి పిల్లలు తిరుగుతున్నాయి ఇక్కడ. మా వారు చూడండి, కమిటీతో ఇంకేమైనా యాక్టివిటీస్ జరుగుతాయా, ఇంకా అన్నదానాలు ఏమైనా జరుగుతాయా అని తెలుసుకోవడానికి వెళ్ళారు. ఆయనకి ఎక్కడికి వెళ్ళినా అన్నదానం అంటే చాలా ఇష్టం. అన్నదానానికి సంబంధించి ఏదైనా చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ కూడా అన్నదానానికి సంబంధించింది నిత్య అన్నదానం జరుగుతుందని తెలిసి దానికి సంబంధించి ఎంతో తోచిన విరాళం ఇస్తూ ఉంటారు. అలాగే ఈ గుడిలో కూడా నిత్య అన్నదానానికి విరాళం ఇచ్చారు. అన్నదాన కార్యక్రమాలు ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయండి. చక్కగా టేబుల్స్ వేసి పప్పు, కూర, పచ్చడి, పులుసు, పెరుగు, పులిహోర అన్ని రకాల ఐటమ్స్ చాలా శుభ్రంగా పెడుతున్నారు. ఇదిగోండి, కేవలం ఈ అన్నదాన కార్యక్రమం కోసమే ఇంకా ముందు పెద్ద షెడ్డులో ఏర్పాటు చేశారండి. ఇదిగోండి, అసలైన ఘట్టం వచ్చేసింది, ప్రసాదాలు టైం. ఆ రోజు కట్టు పొంగల్లాగా చేశారండి ప్రసాదం. ఆలయ కమిటీ వారు పటిక బెల్లం, విభూతి ప్రసాదం తీసుకుని వచ్చామండి. మా పిల్లలేమో ఆ పిల్లి పిల్లలతోటి పరిగెత్తి పరిగెత్తి ఆడుతున్నారు. ఇదిగోండి, ఒక్కసారిగా మొత్తం ఈ ప్రదేశాన్నంతా మీకు చూపిస్తాను చూడండి. అదిగోండి, ఈ ప్లేస్లోనే అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ ద్వారకామాయి ఈ ప్రదేశం ఉన్న చోటంతా కూడా పైన ఇంకొక ఫ్లోర్ ఉందండి. అక్కడ కూడా భజనలు అలాంటివి కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. అలాగే ఈ ఆలయంలో ప్రతి పర్వదినాల్లో, ప్రతి పండుగలో గోపూజ సేవ చేస్తూ ఉంటారండి. అలాగే అమ్మవారికి కుంకుమ పూజలు జరుగుతాయి. శివరాత్రి రోజు మహాన్యాసపూర్వక అభిషేకాలు, గురు పూజోత్సవం రోజు, గురు పౌర్ణమి రోజు కూడా భజనలు, కీర్తనలు కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారండి. అలాగే చాలా స్వచ్ఛంద కార్యక్రమాలు కూడా చేస్తుంటారండి. ప్రతిరోజు కొంతసేపు హోమియో వైద్యం కూడా ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. అలాగే పలుపా అనే ఇన్స్టిట్యూట్ని దత్తత తీసుకుని అక్కడ ఉన్న చెవిటి, మూగ విద్యార్థుల్ని ట్రీట్ చేయడానికి సహాయం చేస్తూ ఉంటారు. అలాగే ప్రతి సంవత్సరం ఒక 50 ఆర్థికంగా బలహీనులైన విద్యార్థిని విద్యార్థులకు చదువుకోవడానికి ఆర్థికంగా సహాయపడుతూ ఉంటారు. భక్తులు ఇచ్చే విరాళాలకి ట్యాక్స్ ఎగ్జాంప్షన్ సదుపాయం ఉండేటట్టు కూడా ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేశారు. మీరు కనుక ధవళేశ్వరం వైపు వస్తే ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. చాలా ప్రశాంతంగా, చాలా విశాలంగా ఉంటుంది. ఛానల్ని లైక్ చేసి, వీలైనంత మందికి షేర్ చేసి, ఛానల్ ఇంకా డెవలప్ అవ్వడానికి సజెస్ట్ చేసి, మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.
Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో డెఫినెట్గా లైక్ అయితే చేయండి. Stay tune to Kushi sisters. Bye bye.